Audio Jungle.
Singareni కార్మికోద్యమ నవల సైరన్ సైరన్. 50 ఏళ్ల క్రితం రైతాంగం తమ గ్రామాలను వదిలిపెట్టి కడుపు చేత పట్టుకొని సింగరేణి కాలరీ ప్రాంతాలకు ఎందుకు వలసపోవాల్సొచ్చిందో, గని కార్మికులుగా, కాంట్రాక్ట్ లేబర్గా, కులవృత్తి పనివారుగా, అడ్డా కూలీలుగా సింగరేణి ప్రాంతంలో ఎంతటి దుర్భర జీవితాలు గడిపారు.
1978 నుండి నవలలు రాస్తున్న అల్లం రాజయ్య ఎజెండా తెలంగాణలో భూమి కేంద్రంగా ఉత్పత్తి సంబంధాల్లో మార్పు కోసం జరుగుతున్న ప్రజా పోరాటాలను చిత్రించడమే. ఇప్పుడు ఆయన సింగరేణి కార్మికోద్యమ నిర్మాణం అంచెలంచెలుగా ఎదిగిన క్రమాన్ని, చరిత్రను ఇతివృత్తంగా చేసి రాసిన సైరన్ నవల రాబోతున్నది. నవల ప్రారంభంలో శ్రామికుల శ్రమను పిండుకోవడానికి రక్కసి స్వరంతో మోగే సైరన్ ముగింపుకు వచ్చేసరికి హక్కుల కోసం కార్మికులను పోరాటంలోకి సమీకరించే సంకేతంగా మారే క్రమాన్ని ఈ నవల చిత్రించింది. అందువల్ల ఇది మనకాలపు చారిత్రక నవల. స్త్రీ పురుషుల మధ్య హింసాపూరిత అధికార సంబంధాల మూలాన్ని వర్గదోపిడీలో చూపించటం, పీడితులలోకెల్లా పీడితులుగా స్త్రీలు విప్లవకర శక్తులుగా ఎదగడానికి ఉన్న అవకాశాన్ని సమకాలీన చారిత్రక వాస్తవాల ద్వారా నిరూపించటం ఈ నవల ప్రత్యేకత.
సింగరేణి యాజమాన్యం, కాంట్రాక్టర్లు, భూస్వాములు, యూనియన్లు, రాజకీయ నాయకులు, గూండాలు కాలనీ ప్రాంతంలో ప్రజల జీవితాలతో ఎలా చెలగాటమాడారు.
సామూహిక సంచలనాలనే కాదు, మనిషి లోపల విధ్వంసాన్ని కూడా చిత్రించగలిగిన ప్రజాయుద్ధ కథకుడు అల్లం రాజయ్య. రాజయ్య తాజా నవల సైరన్. ఇది సింగరేణి సమరగాథ. 4.5 దశాబ్దాల కిందట తెలంగాణలో బొగ్గును అగ్గిగా మలచిన జనచరిత్ర. ఇది చారిత్రక కథనం మాత్రమే కాదు, ఒక గుణపాఠం, ఒక ప్రేరణ.
విప్లవ సంస్థల కార్యకలాపాలు ప్రారంభమయ్యాక సింగరేణి ప్రాంతంలో ఎలా చిచ్చు రగిలి నిప్పు రాజుకుందో అర్థం చేసుకోవడానికి ఈ నవల చదవడం ఎంతైనా అవసరం.
ప్రఖ్యాత నవలా రచయిత అల్లం రాజయ్య సరికొత్త నవల సైరన్. సింగరేణి బొగ్గుగని కార్మికుల జీవితాల్ని చిత్రించిన నవల సైరన్. చీకట్లో బొగ్గుబావుల్లో నలుగుతున్న కార్మికుల దీనస్థితి, శ్రమదోపిడీ చేస్తున్న యాజమాన్యాలు, అధికారులు, వత్తాసు పలుకుతున్న ట్రేడ్ యూనియన్ నాయకులు, వీటన్నిటి మధ్య నుంచి ఆవిర్భవించిన సింగరేణి కార్మిక సమాఖ్య సికాస వెలుగులో కార్మికులు చేసినటువంటి వీరోచిత విప్లవ పోరాట గాథలు ఈ నవల్లో చిత్రితమైనాయి. విధుల్లోకి నడిపించేది బొగ్గుగని సైరన్, విప్లవంలోకి నడిపించేది రాజయ్య నవల సైరన్.
Malupu బుక్స్ ప్రచురణ, అల్లం రాజయ్య రచన, సింగరేణి కార్మికోద్యమ నవల సైరన్.